జగన్మోహన్ రెడ్డి గారి పైన ద్వేషంతో పవన్ కళ్యాణ్ గారు చేసిన ప్రతి పని జగన్మోహన్ రెడ్డి గారికి కలిసి వస్తానే ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి పైన ఏదైతే గతంలో విమర్శలు చేశాడో తిరిగి అదే రూపాన దేవుడు ఉన్నాడు పైన అంటలా, అదే రూపాన మళ్ళీ అంతే స్పీడ్గా పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డి గారి అభివృద్ధిని స్వయంగా ఆయన నోటితో చెప్తా ఉన్నాడు. అది ఈ గవర్నమెంట్ వచ్చాకే దాదాపు 3-4 సార్లు పైన అది రుజువైంది. మొట్టమొదటిగా జగన్మోహన్ రెడ్డి గారు నిజాయితీని చూపించాడు ప్రజలకి. అది సరస్వతి పవర్ భూముల్లో గవర్నమెంట్ భూములు ఏమన్నా దోచేశారు ఐదని చెప్పి ఆరోపణలు చేస్తూ ఎంక్వైరీ వేయండి అని చెప్పి స్థానికంగా ఉండే ఎంఆర్ఓని ఆ భూముల దగ్గర పంపించాడు. సరస్వతి పవర్ భూముల దగ్గరికి ఎంఆర్ఓ లేదండి ఇక్కడ అంతా అక్రమం ఏం లేదు, అంతా సక్రమంగానే ఉంది, అంతా పట్టా భూమి, అది జగన్మోహన్ రెడ్డి గారి భూమి, ఏ ఒక్క ఎకరా కూడా గవర్నమెంట్ భూమిని వాళ్ళు ఆక్రమించలేదని చెప్పారు. వెంటనే కాదు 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 నేను వెళ్ళి స్వయంగా చూస్తాను, ఎంఆర్ఓని కూడా మ్యానిపులేట్ చేస్తున్నారు అనే ఆలోచనతో వెంటనే పవన్ కళ్యాణ్ గారు మంది మార్బలంతో అక్కడికి వెళ్ళిపోయాడు. సరస్వతి పవర్ భూముల్లో ఎటువంటి అక్రమాలు లేదు అని చెప్పి స్వయంగా పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వెళ్ళి ప్రజలకు తెలిపేటట్టు చేశాడు. రెండోది, పవన్ కళ్యాణ్ గారు ఋషికొండ భవనానికి వెళ్ళాడు. ఆ ఋషికొండ అద్భుతమైన భవనాల దగ్గరికి వెళ్ళి ఈయన ఫోటోలు దిగుతూ ఉంటుంటే ఇదేంటి నిన్న మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ఇల్లు అన్నారు, అసలు ఏం కట్టలేదన్నారు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదన్నారు, అద్భుతమైనది ఏది, రాజధాని ఏది, అదేంది ఇదేంది అన్నారు, అద్భుతమైన బిల్డింగ్ జగన్మోహన్ రెడ్డి గారు కట్టారు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు మరోసారి నిరూపించాడు. మూడోది, ఒక స్కూల్కి వెళ్ళాడు పిఠాపురంలో. ఆ స్కూల్కి వెళ్ళి గతంలో ఇదే పవన్ కళ్యాణ్ గారు ఇంగ్లీష్ మీడియం వద్దు, ఇంగ్లీష్ మీడియం ఇంప్లిమెంట్ చేస్తే మట్టి కొట్టుకుని పోతారు ఐదు అన్నాడు. గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళి జెడ్పీ స్కూల్ అది అద్భుతంగా ఉంది, అద్భుతంగా ఉంది ఐదు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు పొగుడుతూ ఉన్నారు ఆ స్కూల్ని కూడా. ఆ వీడియో పెద్ద ఎత్తున అప్పుడు వైరల్ అయింది. పవన్ కళ్యాణ్ గారు ఇవన్నీ చేశారు. ఇక నాలుగోది, అసలు కంపెనీలు లేవు, ఎక్కడ నిరుద్యోగం, ఇదేంది ఈ పరిస్థితి ఏంది, అదేంది ఇదేంది అని పవన్ కళ్యాణ్ గారు గతంలో విమర్శించాడుగా. కర్నూలు వెళ్ళాడు, గ్రీన్ కో రెన్యువల్ ప్రాజెక్ట్ ఏది సోలార్ విండ్ హైడ్రల్, ఈ ప్రాజెక్ట్ దగ్గరికి వెళ్ళి ఇక్కడ కూడా భూములు ఆక్రమించుకున్నారు, ఇది అసలు ఈ ప్రాజెక్టే లేదు, ఇది మంచి ప్రాజెక్ట్ కాదు ఐదని నానా హంగామా చేసి డామ్ డిమ్ డిస్క్ అని చెప్పి అక్కడ మంది మార్పంలాగా వెళ్తా ఫోటోలు తీసుకుంటున్నాడు. అద్భుతంగా ఉంది, అద్భుతంగా ఉంది ఈ ప్రాజెక్ట్ ఐదని తీసుకున్నాక ఆయన స్వయంగా ప్రెస్ మీట్ పెట్టి ఇది 2021లో స్టార్ట్ చేశారు, ఇది ఒక అద్భుతమైన ప్రాజెక్టు, ప్రపంచంలోనే ఇది మొట్టమొదటి project, hydel solar wind project, ఇది ఇంత గొప్ప ప్రాజెక్టు ఎక్కడా లేదు ప్రపంచంలో అని చెప్పి ఆయనే ప్రశంసించి వచ్చాడు. ఇవన్నీ పవన్ కళ్యాణ్ గారు చేసినయే. ఇవన్నీ స్కూళ్ళు, ఋషికొండ, ఆ సరస్వతి పవర్ భూముల దగ్గరికి వెళ్ళి, కర్నూలు గ్రీన్ కో వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఆ మెగా రెన్యువల్ రిసోర్స్ ప్రాజెక్ట్ దగ్గరికి, ఆ తర్వాత సుగాలి ప్రీతి అంశం విచ్చలు విడిగా పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ పడితే అక్కడ వాడేసుకున్నాడు. ఎక్కడ ఇంకా అసలు ఆ అంశాన్ని ఇంకా ఆయన రాజకీయ అస్త్రం చేసుకున్నాడు. అటువంటి అంశం పైన పవన్ కళ్యాణ్ గారు 10 లక్షల డబ్బులు ఇచ్చా, 10 కోట్ల విలువైన భూమిని ఇచ్చారు, 5 ఎకరాల భూమిని జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. కోటి రూపాయల విలువైన స్థలాన్ని ఇచ్చారు ప్రభుత్వం తరఫున జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. ఇల్లు కట్టించారు, ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చారు. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. అంటే నాగుండ జరిగింది నేను పోరాడితే ఇచ్చారన్నారు, కానీ అంతిమంగా ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన పోరాడితే ఏం కాదు, జగన్మోహన్ రెడ్డి గారు సుగాలి ప్రీతి తల్లి కరోనా కంటే ముందు కలిస్తే జగన్మోహన్ రెడ్డి గారు సిబిఐకి అప్పచెప్పి అవన్నీ ఇచ్చాడు వాళ్ళకి. ఇది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏదైతే ఇంకా చాలా ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారు ఒక్కొక్క సందర్భంలో ద్వేషపూరితమైన వ్యాఖ్యలు చేసినా అవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు పూలలా పడతా ఉన్నాయి. ఈయన ద్వేషంతో చేసిన మాటలు మళ్ళీ పూలలా పడతాం. కాకపోతే జనాలకి ఏంటంటే తాత్కాలికంగా ఒకరు విమర్శని, ద్వేషంతో కూడిన విమర్శని నమ్మారు. కానీ అదే ద్వేషంతో కూడిన విమర్శని దేవుడు అనేవాడు ఆ రాయి దగ్గర నుంచి పూల్లా మార్చాడు, ఆ రాయి దగ్గర నుంచి పూల్లా మార్చాడు. ఇవన్నీ పవన్ కళ్యాణ్ గారు స్వయంగా నోటితో ఒప్పుకున్నాయి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. ఏదేమైనా మేలు చేసిన జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించినా పవన్ కళ్యాణ్ గారి కని విని ఎరుగని ప్రశంసలు ఇలాంటి ఘటనలు చంద్రబాబు నాయుడు గారు మేము చూపించమనండి. అద్భుతంగా ఈ బిల్డింగ్ కట్టాడు, అద్భుతంగా ఆ స్కూల్ మార్చాడు, అద్భుతంగా ఆ ప్రాజెక్ట్ తెచ్చాడు, అద్భుతంగా ఒక పూర్తిగా రూపురేఖలు దాచే ఏదైనా డెవలప్మెంట్ యాక్టివిటీ తీసుకొచ్చాడు. ఏం చెప్పలేడు, ఏమీ చెప్పలేడు పవన్ కళ్యాణ్ గారు. ఆ ఉద్దానం కూడా వెళ్ళి చూపించాను సార్, మెడికల్ కాలేజీకి వెళ్ళి చూపించాను సార్, ఇంకా చాలా ఉన్నాయి, సచివాలయ భవనాలకి వెళ్ళి చూపించాను సార్. ఒక వ్యవస్థను మార్చే విధానం జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వచ్చింది, అవన్నీ చూపించాను సార్. పవన్ కళ్యాణ్ గారు మీరు అది చేస్తే మేము కూడా సంతోషిస్తాం.